Hi friends, welcome to మన రత్నం కాంపిటేటివ్ ఛానల్. ఫ్రెండ్స్, ఇక్కడ DSC అభ్యర్థులకు నిజంగానూ ఇదొక గొప్ప అవకాశమే. ఎందుకని నేను మీకు ఈ విషయం చెప్తున్నానంటే, అటు ఏ గవర్నమెంట్ వచ్చినా జూన్ నాలుగవ తారీఖు మనకి ఎన్నికల యొక్క ఫలితాలు వస్తున్నటువంటి ఈ నేపథ్యంలో, ఎన్నికల ఫలితాలు అనంతరం కూడా ఒకవేళ ప్రభుత్వం మారితేనేమో చాలామంది అభ్యర్థుల్లో ఒక ఉత్సాహం, అంటే DSC మెగా DSC తొలి సంతకము, సో తొలి సంతకము ఖచ్చితంగా జరుగుతుంది అని అభ్యర్థులైతే కనుక ఆశిస్తూ ఉన్నారు. మరొక విషయం ఏంటంటే, ఇక్కడ కొత్త గవర్నమెంట్ వచ్చిన తర్వాత అది ఏదైనా కానీ సో టెట్ పెట్టాలి అనే అభ్యర్థుల్లో నుంచి కూడా కొంత వాదన కూడా వస్తూ ఉందండి. టెట్ ఖచ్చితంగా పెట్టాల్సిందే, లేదా టీఆర్టీ అన్నా పెట్టాలి, పోస్టులు మెగా DSC ఇచ్చి అని. అది నాకు తెలిసినంత వరకు ఒకవేళ కూటమి గనక వస్తే, కూటమి గనక వచ్చిందనుకోండి, మెగా DSCకి సన్నాహాలు జరగాలి కాబట్టి ఈ మెగా DSC అనేది కొంత సమయం పడుతుంది. సో నాకు తెలిసినంత వరకు రెండు వేల ఇరవై నాలుగులో ఈ మెగా DSC అనేది జరిగే అవకాశం అయితే కనుక లేదు, వాస్తవం చెప్తున్నా. లేదు మరలా వైఎస్ఆర్ఏ కనుక వస్తే, ఎందుకంటే ఈ నెలలో రిటైర్మెంట్లు అనేది ఎక్కువ ఉన్నాయి, రిటైర్మెంట్లు ఎక్కువ ఉన్నాయి కాబట్టి వాటిని దృష్టిలో పెట్టుకొని మళ్ళా పోస్టులు అనేది హండ్రెడ్ పర్సెంట్ అయితే కనుక పెరుగుతుంది, దాంట్లో డౌట్ లేదు. మీకు ఇంత క్లియర్గా క్లారిటీగా point to point, so real information, ఏదో ఫేక్ ఇన్ఫర్మేషన్ చెప్పేది కాదు. అందుకని ప్రతి ఒక్కరు కూడా మీరు వాస్తవాలు మీరు తెలుసుకోండి, తప్పేం కాదు కదా. ఇక ఈ ఒకవేళ వైఎస్ఆర్ఏ ఉంటే, వైఎస్ఆర్ గవర్నమెంటే ఉంటే, అధికార పక్షమే మరలా కొనసాగితే కనుక పోస్టులు అయితే కనుక పెరుగుతాయండి. దీని మీద మళ్ళీ కొంత వాదన ఏంటంటే, మేము గతంలో మరి మేము నష్టపోయాము టెట్కి, వాటిలో ఉన్నటువంటి తప్పులు ఉన్నాయి, వాటి పరిష్కారం చూపించలా, నార్మలైజేషన్ చేశారు, నార్మలైజేషన్ చేయటం ద్వారాగా కొంతమందికి ఊరట కలుగుతుంది, మరికొంతమంది పరిస్థితి ఏంటి, సో అభ్యర్థుల్లో నుంచి వస్తున్నటువంటి కొంత నిస్సహాయత అంటాం, అలాగే వారిలో ఉన్నటువంటి నిరుత్సాహం అని కూడా అనొచ్చు. దీన్ని కూడా పరిగణలోనికి తీసుకుంటున్నారు అనేది కూడా కొంత వాదన అయితే కనుక ఉంది. అయితే ఇక్కడ టెట్ అయితే పెట్టేటువంటి అవకాశం చాలా చాలా ఎక్కువ ఉంది. మరి ఇచ్చినటువంటి DSC షెడ్యూల్ ఏంటి? సో దీంట్లో మాడిఫికేషన్ జరుగుతుందండి, దాంట్లో ఖచ్చితంగా జరుగుతుంది. చూడండి కాబట్టి ఇప్పుడు మీకు ఫర్ ఎగ్జాంపుల్ చాలా తక్కువ మంది DSC ఉన్నారండి గతంలో ఇచ్చిన ఆరు వేల ఒక్క వందకి. ఇప్పుడు పోస్టులు అనూహ్యంగా మరలా ఒక ఐదు వేల పోస్టులు నాలుగు వేల పోస్టులు పెరిగినాయి అనుకోండి. అంటే మొత్తం మీద పదివేల పోస్టులకి ఆ DSC నోటిఫికేషన్ కంటిన్యూ అయితే చాలామంది అభ్యర్థులు, ముందున్నటువంటి అభ్యర్థులు, టెట్ రాయలేనటువంటి వాళ్ళు, DSCకి అప్లై చేయలేనటువంటి వాళ్ళు, ఎలిజిబుల్ కాకుండా ఉన్నటువంటి అభ్యర్థులు చాలామంది నష్టపోతారు ఈ విషయాన్ని. ఇది కూడా మీరు దృష్టిలో పెట్టుకోండి. నేను ఏది కావాలని చెప్పట్లేదు కదా. సో కొంతమంది ఉంటారండి, వారు వీరు అని రకరకాల వ్యక్తులు. ఆఫ్కోర్స్ నేను లేరని చెప్పను, ఓకే. సో ఇక్కడ నేను ఇన్ని విషయాలు మీకు ఎందుకు చెప్తా ఉన్నానో ప్రతి ఒక్కరూ మీరు నిజంగా వాస్తవాన్ని తెలుసుకోండి, అర్థం చేసుకోండి చాలండి, అందుకని ఏమీ లేదు వాళ్ళు. ఇక ఈ DSCకి సంబంధించి నేను ఎస్జిటి వారికి ఎస్జిటి వారికి అండి అద్భుతమైనటువంటి టెస్ట్ సిరీస్లు పది కావాలంటే పది, పదిహేను కావాలంటే పదిహేను నేను మీకు చక్కగా అందిస్తున్నాను. అలాగే స్కూల్ అసిస్టెంట్ సోషల్ వాళ్ళకి మ్యాథమెటిక్స్ అండి, పైగా ప్రతిరోజు కరెంట్ అఫైర్స్ కూడా. ఇలాంటి వీరే సచివాలయాలకు ప్రిపేర్ అవుతున్నటువంటి వాళ్ళు కూడా ఉన్నారండి, అదేనా? సో దయచేసి మీకు ఒకవేళ కావాలనుకుంటే ఈ రత్నం సార్ యొక్క ఆధ్వర్యంలో ఖచ్చితంగా మేము సాధించాలనుకుంటే మీరు వెంటనే మీరు వెంటనే ఇంక ఏమాత్రం ఆలస్యం చేయకుండా ప్రతి ఒక్కరు కూడా నాది డిస్క్రిప్షన్లో క్రింద ఆన్లైన్ క్లాసులు కూడా జాయిన్ అవ్వచ్చు అండి. నేను ఆన్లైన్ క్లాసుల కంటే కంటెంట్ సబ్జెక్టు సోషల్ స్టడీస్ కండి, ఓకే, చాలా అద్భుతంగా ఉంటుంది, చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంటాయి. కాబట్టి నేను మీ మంచి కోసం, మీ శ్రేయస్సు కోసం చెప్తున్న ప్రతి ఒక్కరూ ఉపయోగించుకోండి, ఓకేనా?